హాయ్ అండి, మనకు ఒక ఎకరం వ్యవసాయ భూమి అయితే అమ్మకానికి వచ్చింది. మనకు బీటీ రోడ్ ఫేసింగ్ తోటి అయితే అమ్మకానికి వచ్చిందండి. వన్ ఎకర్ ఇది మొత్తం కూడా చుట్టూ కడీలు, కడీల మధ్యలో ఉన్న ల్యాండే అమ్మకానికి ఉంది. ఎలాంటి గొడవలు, లిటిగేషన్ లేకుండా ఉన్న భూమే అమ్మకానికి ఉంది. క్లియర్ టైటిల్లో ఉంది. మనకు మంచి బీటీ రోడ్ ఫేసింగ్ తోటి ఉంది. రోడ్ ఫేసింగ్ చాలా ఎక్కువ వస్తుంది. క్లియర్ టైటిల్లో ఉంది. కంప్లీట్ రెడ్ సాయిల్లో ఉందండి. మనకు లొకేషన్ పరంగా జనగామ జిల్లా నర్మెట్ట మండల్ కిందికి వస్తుంది. మనకు జనగామ టు హుస్నాబాద్ హైవే ఉంది కదా, ఆ హైవే నుంచి జస్ట్ రెండు కిలోమీటర్లు మాత్రమే లోపలికి వస్తుంది. విలేజ్ టు విలేజ్ బీటీ రోడ్డుకు ఆనుకొని ఉంటుంది. మనకు టూ సైడ్ దారి ఉంటుంది. ఒక సైడ్ వచ్చేసి మనకి ఇది మట్టి బాట వస్తుంది, ఒక సైడ్ వచ్చేసి బీటీ రోడ్ వస్తుంది. మనకు క్లియర్ టైటిల్ ఉన్న భూమి అమ్మకానికి ఉంది. క్లియర్ టైటిల్లో ఉంది. కావాలనుకునే వాళ్ళు స్క్రీన్ పైన నెంబర్ ఉంటుంది, కాల్ చేయండి. Thank you.